హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనం yakutia నగరం గురించి తెలుసుకుంటాం. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ అయితే మీకు పెట్టున్నాను, ఎందుకంటే ఇక్కడ ఉన్నాం కాబట్టి చాలా వీడియోస్ అయితే మీకు పెట్టున్నాను. మీరు చూడకపోతే నా ఛానల్లో ఉంటాయి, మీరు చూడొచ్చు. అంతేకాకుండా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ జీవన విధానం ఎలా ఉంది, అలాగే ఇక్కడ ప్రజలు ఎలా జీవిస్తున్నారు, అలాగే హౌసెస్ ఎలా ఉంటాయి, వీటన్నిటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇక్కడ చూసుకుంటే మొత్తంగానే వీళ్ళు మొత్తం మంచులోనే ఉంటారండి. అంటే సంవత్సరం పొడుగునా వీళ్ళు మంచులోనే ఉంటారనమాట. మ్యాక్సిమం ఇంకా మనకు నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మాసాల్లో అయితే కనుక ఖచ్చితంగా వీళ్ళు -70 డిగ్రీస్ వరకు కూడా చలి అయితే వెళ్ళిపోతుంది అనమాట. మ్యాక్సిమం వీళ్ళకు -30, 40, 50 ఈ రేంజ్లోనే ఉంటుందండి చలి అయితే. మీరు గమనించండి, వెహికల్ ఏది కూడా ఆన్లోనే ఉండాలండి. ఆఫ్ చేశారంటే కనుక ఖచ్చితంగా ఆ వెహికల్ మళ్ళీ వర్క్ చేయడం చాలా కష్టం అనమాట. అంతేకాకుండా వెహికల్స్ ఇంటి దగ్గర ఉంటే కనుక మూతేసి పెట్టాల్సిందే, ఎందుకంటే మంచు పైన పేరుకుపోయి మళ్ళీ తీసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మీకు ఇంకో వీడియోలు కూడా మేము పెట్టున్నాను. ఒకవేళ వేడి నీళ్లు కానీ అలాంటి మంచు ఉండే వెహికల్స్ మీద పెట్టినామంటే అద్దం కూడా పగిలిపోతుందండి. వీళ్ళు ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి చోట మంచు అయితే పేరుకుపోయిందనమాట. ఇవన్నీ చూడండి, మీకు ఇట్లాంటి చోట కూడా మంచు అట్నే లాక్ అయిపోయింది కదా, మీకు చూస్తున్నారు కదా, ఇదంతా మంచుతో అయితే కప్పబడిపోయి ఉంటుంది. 1 ఇంచి, 2 ఇంచి, 3 ఇంచెస్ వరకు కూడా మనకు మంచు అయితే వచ్చేస్తుందండి. అలాగే 2-3 అడుగులు కూడా మనకు మంచు పేరుకుపోతుంది ఒక్కొక్క ప్లేస్లో అయితే కనుక. ఇక్కడ మనుషుల జీవన విధానం అని ఆలోచిస్తే ఫుడ్ అయితే అండి వీళ్ళకి మొత్తం నాన్ వెజ్ అలాంటివే తింటారు. అంతేకాకుండా ప్రతి ఒక్కటి వేడి చేసుకోవాల్సిందే. మ్యాక్సిమం మీరు ఒక ఎగ్ని బయట తీసుకొని వచ్చి పగలగొట్టి ఏదైనా గిన్నెలో వేసినా కూడా 1 మినిట్ కూడా ఉండదండి, 30 సెకండ్స్ లోపలనే అది గడ్డగట్టేస్తుంది అనమాట. అలాగే ఇక్కడ వీళ్ళకు అన్నీ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, అలాగే వీళ్ళ వర్క్స్ వీళ్ళు వీళ్ళు చేసుకుంటూనే ఉంటారు, అన్ని వర్కులకు వీళ్ళు వెళ్తారు, అన్ని వీళ్ళకు ఇక్కడ ఉన్నాయన్నమాట. మన మారిన పండగలు గిండగలు కూడా వీళ్ళు అక్కడ ఉండే పండగలు చేసుకుంటారనమాట. అంతేకాకుండా ఇక్కడ వచ్చి హౌసెస్ అయితే చూసుకోండి, మొత్తం మనకు వెంటిలేషన్తోనే ఉంటుందండి. హౌసెస్ అయితే చెక్కతోనే కట్టిన ఇళ్ళే వీళ్ళు యూజ్ చేస్తారు. అదంటే వేడిని కూడా తట్టుకుంటుంది, అలాగే చలిని తట్టుకుంటుంది, అలాగే వేడి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. వీళ్ళకంటే వేడనే మాట లేదు. వీళ్ళ దుస్తులు కూడా చూడండి, 20 నుంచి 30 కేజీల వరకు వీళ్ళు వెయిట్ అయితే కంపల్సరీ వేసుకోవాల్సిందే బాడీ మీద, లేదంటే బయట తిరగలేరు అనమాట. చెయ్యి కూడా మొహం కప్పుకొని వెళ్ళాలి, కళ్ళు మాత్రమే ఓపెన్ అయ్యేటట్టుగా చూసుకొని మిగతా అంతా క్లోజ్ చేసుకొని పోవాలన్నమాట. అలాంటి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఇక్కడ ప్రజలైతే జీవిస్తున్నారని చెప్పొచ్చు. అన్నీ ఉన్నాయి చూడండి, కాలేజీకి వెళ్ళే వాళ్ళు కాలేజీ వెళ్తుంటారు, స్కూల్ వెళ్ళే వాళ్ళు స్కూల్కి వెళ్తుంటారు, అన్ని పనులు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. కానీ జనాభా తక్కువ, వాళ్ళ పరిస్థితులు అలాగే ఉంటాయి. నాన్ వెజ్ ఎక్కువ తీసుకుంటారండి, ఇదనమాట పరిస్థితి. నాన్ వెజ్ వీళ్ళు మామూలుగా ఈ ఎక్కువ ఫోర్క్, బీఫ్ అలాంటివి ఎక్కువ తీసుకుంటారు. దాంట్లో వీళ్ళు వెజిటబుల్స్ వేడి నీళ్ళలో కాంచుకొని, ఇంకా అలాగే కొంతమంది తినేవాళ్ళు అలాగే కట్ చేసుకుని కూడా తినేస్తారండి. ఆహారం అనేది చాలా ఇబ్బంది అనమాట. కాబట్టి ఇలాంటి ప్రదేశాలకు వచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే, తప్పదు, వేరే మార్గం లేదనమాట. ఇంతే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా ఎలా ఉందనేది, yakutia ప్రజలు ఎలా జీవిస్తున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేది మీకు క్లియర్గా నేను అయితే చెప్పాను అనమాట. దీనికి పేరు కూడా ఇంకోటి ఉందండి, రిపబ్లిక్ ఆఫ్ సకా అని కూడా అంటారు. ఇక్కడ ప్రజలు కూడా యాకూట్స్ అంటే సకా ప్రజలు వీళ్ళు ఉంటారనమాట. వీళ్ళు